మిత్రులారా, దీని మీద మాట్లాడమంటే మాట్లాడది మా ప్రియాంక గాంధీ. ఇదే తెలంగాణలో ఓవైసీ ఉంటాడు. బెంగాల్ గురించి మాట్లాడండి సార్ అంటే "I'm not a Bengal spokesperson" అంటాడు. కానీ పాలస్తీనా గురించి మాట్లాడతాడు, పాలస్తీనా గురించి మాట్లాడతాడు. వక్ఫ్ గురించి అందరూ మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు అంటే వాళ్ళకి హక్కులు ఉన్నాయి, వాళ్ళకి జరిగితే ప్రాబ్లం అయితే చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. కానీ ఈ రాజ్యాంగం, ఈ చట్టం వక్ఫ్కి అప్లై కావద్దు, రాజ్యాంగాన్ని దాటి దీనికి పరిధి ఉండాలి. ఇది ఈ దేశంలో కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ విధానం, కమ్యూనిస్టుల ఆలోచన. మిత్రులారా, నేను సూటిగా అడుగుతున్నా, ఒక ముస్లిం ముస్లింగా ఉంటుండు, ఒక క్రిస్టియన్ క్రిస్టియన్గా ఉంటుండు, కానీ హిందువు మాత్రం సెక్యులర్గా ఉండాలంటారు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రయోజనాల గురించి నేను భారీగా మాట్లాడాలి, ఎక్కువసేపు మాట్లాడాలి. కానీ ఇలాంటి ఈ దేశంలో ఒక వర్గం, మెజారిటీ వర్గం కన్నీళ్లు పెడుతుంటే మాట్లాడకుండా ఉండాలంటే నాతో కాదు.